హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి Karnataka government Telugu చూస్తూ ఉన్నాము. నాలుగో తరగతి ఉపకారం గేయ కథ. అనగనగా ఒక అడవిలోన అందమైన చెట్ల నడుమ కాకమ్మ గువ్వమ్మ కలిసిమెలిసి ఉండింది అనమాట. ఈ రెండు కలిసిమెలిసి ఉండేవి, కాకమ్మ తర్వాత గువ్వ. ఒకరోజు గాలివాన హోరులోన గువ్వమ్మ కట్టినటువంటి గూడు కూలిపోయింది. కుమిలి కుమిలి ఏడ్చింది తాను. అంటే ఇల్లు కట్టుకుందనమాట. కట్టుకున్న తర్వాత ఏమైంది, అది కూలిపోయింది. కూలిపోయేసరికి అది ఏడుస్తూ ఉందనమాట. గువ్వ గాలి వీచేసరికి కింద పడిపోయి ఏడుస్తూ ఉంది. అది గువ్వ ఇల్లు కట్టుకుంది, అది కింద పడిపోయింది. గువ్వమ్మ ఎగిరిపోయి పిల్లా పాపలతోడ కాకమ్మ గూడు చేరే వద్దు వద్దు పొమ్మంటూ. అంటే ఇక్కడ వచ్చేసి ఆ యొక్క గువ్వమ్మ ఎగిరిపోయింది పిల్లా పాపలతోడ, అంటే వెళ్ళిపోయింది, అక్కడ నుంచి వెళ్ళిపోయింది. కాకమ్మ వచ్చేసి గూడు చేరే ఆ యొక్క గూడులో అది చేరిందనమాట. వద్దు వద్దు పొమ్మంటూ అని తరిమి కొట్టే కాకమ్మ, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పేసి తరిమి కొట్టేసింది. ఎవరిని? గువ్వమ్మని తరిమి కొట్టేసింది. జడివానలు కురవంగా హోరు గాలి వీచంగా కాకమ్మ గూడు కాస్త. ఆ తర్వాత ఏమైంది, బాగా వర్షం అనేటువంటి పడుతూ ఉంది. వర్షం వస్తూ ఉండగా చెట్ల నుంచి గాలి వీసేసరికి ఆ యొక్క హోరు గాలి వీస్తే వేసిన వెంటనే కాకమ్మ గూడు కాస్త ఏమైంది, కింద పడిపోయింది. కాకమ్మ గూడు కాస్త కూలిపోయే కుమిలి ఏడ్చే పిల్లా పాపల తోడ గువ్వమ్మ గూడు చేర కష్టకాలమందు తనను కాచని నేస్తాన్ని చూసి అపకారికి ఉపకారమే గొప్ప మేలని తలచి కాకమ్మను గువ్వమ్మ ఇంటిలోకి పిలి పిలుచుకుంది, ఆపదలో ఆదుకుంది అనమాట. ఇక్కడ చూడండి, వచ్చేసి ఇక్కడ ఏమైందంటే కాకి గువ్వ రెండు వచ్చేసి ఒక చెట్టు పైన గా ఒక గూడు కట్టుకుంది. గూడు కట్టుకున్న వెంటనే గువ్వమ్మ గువ్వ అందమైనటువంటి గూడు కట్టుకుంది అనమాట. కట్టుకున్న తర్వాత ఒక రోజు ఏమైందంటే గాలి వీసేసరికి అది కింద పడిపోయింది. పడిపోయిన వెంటనే అది అక్కడ నుంచి వెళ్ళిపోయింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ యొక్క కాకి వచ్చేసి అదే చెట్టు పైన గూడు కట్టుకుంది. ఆ యొక్క వర్షం పడుతూ ఉన్నటువంటి సమయంలో ఆ కాకి యొక్క గూడు వచ్చేసి ఏమైందంటే కింద పడిపోయింది. ఆ యొక్క గూట్లో నుంచే కదా తరిమేసింది ఈ యొక్క గువ్వని, అక్కడ నుంచి తరిమేసింది. కాస్త మా ఇంట్లో వచ్చి తలదాచుకొని చెప్పు ఉండొచ్చు, కాకి చెప్పలేదనమాట. తర్వాత వచ్చేసి ఇది బాగా ఏడుస్తూ కుమిలిపోతూ ఉంది కాకి. అయ్యో నా యొక్క గూడు పగిలిపోయింది, గూడు కింద పడిపోయింది అని చెప్పేసి బాధపడుతూ ఉందనమాట. కానీ ఆ యొక్క గువ్వ వచ్చేసి ఏం చేసిందంటే ఏడుస్తూ ఉండేసరికి కాకిని చూసి వెంటనే వచ్చేసి నీకు గూడు లేదు కదా అని చెప్పేసి రా మా ఇంటికి రా అని చెప్పేసి కాచని నేస్తాన్ని చూసి, అంటే ఏడుస్తూ ఉన్నటువంటి నేస్తాన్ని చూసి అపకారికి ఉపకారమే గొప్ప మేలని తలచి, అంటే అపకారం చేసినా కానీ నేను ఉపకారమే నీకు చేస్తున్నానని చెప్పేసి తలచి కాకమ్మను ఏం చేసింది, గువ్వమ్మ ఇంటిలోకి పిలిపించుకుంది, ఆపదలో నుంచి ఆదుకుందనమాట. అంటే తను అక్కడ నుంచి తరిమేసింది, కాకి వచ్చేసి తరిమేసింది అనమాట. కింద పడిపోయేసరికి నువ్వు వెళ్ళిపో, ఇక్కడ ఎవరు ఉండొద్దు అని చెప్పేసి. తర్వాత ఆ యొక్క గూట్లో కాకి ఉండసాగింది. ఆ ఉన్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ యొక్క కాకి గూడు కూడా కింద పడిపోయేసరికి ఈ యొక్క గువ్వ వచ్చేసి వేరే దగ్గర ఇల్లు కట్టుకొని హ్యాపీగానే ఉంది. అది కుమిలిపోతూ ఉండడం గమనించింది ఆ యొక్క గువ్వ. వెంటనే తన ఇంటికి పిలిపించి తను ఆ యొక్క కాకిని ఆదుకుంది. కాబట్టి మనకు అపకారం తలపెట్టినటువంటి వాళ్ళకు కూడా మనం వచ్చేసి ఉపకారం అనేటువంటిది చేయాలి అనేటువంటిది ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. గువ్వమ్మ కష్టకాలము, ఏడ్చే, తరిమి కొట్టే, ఉపకారము, జడ జడివానలు, ఆపద. కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి కూలిపోయే, పడిపోయే, తరిమి కొట్టు, వెళ్ళగొట్టు, కాచుట, కాపాడుట, నేస్తం, స్నేహితుడు, అపకారి, చెడ్డ చేసేవాడు.